కాన్వెంట్లో ఏం నేర్పుతున్నారండి? రెంగా రెంగా రోజ సేధవ పాట. వీళ్ళు శతాబ్దాల తరబడి దిక్కుమాలిన పాట. పదమూడో శతాబ్దంలో ప్లేగు వ్యాధి వచ్చి లక్ష మంది పిల్లలు చచ్చిపోతే వాళ్ళ శవాల చుట్టూ తిరిగిన పాట మా మంగళహారతి పాటలా పాడేస్తున్నారు అందరూ. అది ఎంత అశుభం ఆ పాట పాడడం. ఇంగ్లీష్ అవగానే పాడేస్తారా? ఇవాళ కరోనా వైరస్ వ్యాపించింది, వ్యాపిస్తుంది. అంతకంటే భయంకరంగా పదమూడవ శతాబ్దంలో ఐరోపా ఖండంలో ప్లేగు వ్యాధి వ్యాపించింది. లక్షల మంది పిల్లలు చచ్చిపోయారు. అందుకే ఇప్పటికీ బ్రిటన్ సహా అమెరికా సహా అనేక రకాల పాశ్చాత్య దేశాల వాళ్ళకి పదమూడు అంకె అశుభం. పదమూడో తారీఖు ఏ పని చేయరు వాళ్ళు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు పదమూడో తారీఖు చేసుకోరు. పుట్టినరోజు పదమూడు వస్తే పద్నాలుగు చేసుకుంటారు వాళ్ళు. పదమూడు అంత అశుభం. మనకి త్రయోదశి శుభం, తిథీనాంచ త్రయోదశి కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. త్రయోదశి గొప్ప తిథి. ఇది ఈ నమ్మకాలన్నీ జాతి జాతికి వేరుగా ఉంటాయి. మన పద్ధతులు మనం అనుసరించాలి. వాళ్ళు లక్షల మంది చచ్చిపోతే వాళ్ళ చుట్టూ తిరుగుతూ పాడారు. రెంగా రెంగా రోజెస్ అంటే ఏమిటో తెలుసా? ఆట్లమ్మ పొక్కుల్లా రింగ్ రింగ్ గుండ్రంగా ఆకారంలో పొక్కులు వచ్చాయి. అవి రోజు కలర్లో ఉన్నాయి. రెంగా రెంగా రోజెస్ అంటే అర్థం అది. పొక్కులు వచ్చిపోయారా అయిపోయిందా అని పాడారు వాళ్ళు. దాని అర్థం తెలియక మనం ఎవళ్ళైనా ఇంటికి రాగానే మా వాడు రైమ్స్ చదువుతాడండి, ఏదో శవాల పాట. ఎందుకంటే మంగళహారతి ఏం లేదా? అది కాదండి పిల్లల చేత పాడించవలసింది. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, ఉదయిస్తు బాలుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉగ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, పొద్దెక్కి బాలుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పగడంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, గడి ఎక్కి బాలుడు కాకరీ పువ్వు ఛాయ, కాకరీ గడి ఎక్కి బాలుడు కంబంపు పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకరీ పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, కృంకుతూ బాలుడు గుమ్మడి పువ్వు ఛాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ, శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ. ఇది పిల్లలకి నేర్పాల్సిన రైమ్స్ అంటే ఇవ్వండి. వాడి జీవితం మొత్తం సూర్యనారాయణమూర్తి యొక్క ఉద్యమంలా సాగుతుందండి. బ్రహ్మాండంగా ఉత్తేజితుడై సూర్యనారాయణమూర్తిలా వెలుగుతాడమ్మా. పిల్లల జీవితం సూర్యనారాయణమూర్తిలా వెలగాల, అమావాస్య చీకటి కావాలా? రోగాలు వచ్చేటప్పుడు శవాల దగ్గర పాడే పాట పాడతారా? ఇంతకంటే రైమ్స్ ఏం దొరకలేదా? మన సంస్కృతికి వారి సంస్కృతికి అంత తేడా ఉందండి. వారి సంస్కృతిని అనుసరిస్తే వారిని అనుసరించడం అండి, మనం అనుసరించడం ఏంటండి? అర్థం లేని మాట. కాకి పిల్ల కూడా కాకికి పుట్టి కావు కావుమంటుంది కానీ కోకిలలాగా కోద్దామని అనుకోదండి. కోకిల ఎంత బాగా కూసినా సరే కాకి తన తల్లిలాగే కూస్తుంది. మనం ఎందుకండి మన భాషని మన సంస్కృతిని మర్చిపోతున్నాం? కాకి కంటే హీనమా మనం?